హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా కూటమి ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. గ్రూప్లో ప్రతి ఒక్కరికి కూడా మరొక 5 లక్షల వరకు కూడా ఇస్తామని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. వీడియో పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాము. వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల ఆర్థిక స్వావలంబనకు, మహిళలను పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా ఎదిగేందుకు ప్రోత్సాహం ఇవ్వడానికి తీసుకొచ్చిన ఒక విశేషమైన పథకమే ఏపీ స్త్రీనిధి పథకం. ఈ పథకం ద్వారా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద మధ్యతరగతి మహిళలకు 5 లక్షల రూపాయల వరకు లోన్లు ఇచ్చి వారి ఆర్థిక భరోసాకైతే బాసటగా నిలుస్తున్నారు. అప్పుడు ఏపీ స్త్రీనిధి పథకం ద్వారా మహిళలు 5,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు కూడా లోన్స్ అయితే తీసుకోవచ్చు. అయితే ఈ పథకంలో లోన్ తీసుకోవాలి అనుకున్న వారు ఎవరైనా సరే ఏదైనా స్వయం సహాయక సంఘంలో సభ్యురాలుగా ఉండాలి. అంటే డ్వాక్రా గ్రూప్లో మెంబర్ అయి ఉంటే మీకు చాలా సింపుల్గా స్త్రీనిధి ద్వారా లోన్ అయితే కనుక ఇస్తారు. 5,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు కూడా లోన్ అయితే ఇస్తారు. ఇక చిన్న మొత్తంలో లోన్ కావాల్సిన వాళ్ళు అంటే ఒక 5,000, 10,000 లేదా 20,000, 50,000 ఇలాంటి చిన్న మొత్తంలో కావాల్సిన వాళ్ళు ఎవరైనా చిన్న చిన్న వ్యాపారాలకు సంబంధించి చిన్న లోన్స్, తక్కువ అమౌంట్ లోన్స్ ఏమైనా తీసుకోవాలనుకుంటే ఎటువంటి తనఖా లేకుండానే లోన్లు అయితే మంజూరు అవుతాయి. జస్ట్ మీ కుటుంబం యొక్క ఆదాయం ఎంత ఉందో చూసి మీకు వెంటనే లోన్ అయితే శాంక్షన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒకవేళ పెద్ద మొత్తంలో లోను ఒక 5 లక్షల రూపాయల వరకు ఏదైనా వ్యాపారం కోసం మీరు లోన్ తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మీరు ఏం వ్యాపారం చేస్తారు అనేది, అలాగే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు అక్కడ సబ్మిట్ చేసినట్లయితే దానికి సంబంధించి ఆ డీటెయిల్స్ చెక్ చేసుకొని మీకు ఎంత లోన్ ఇవ్వాలనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే 5 లక్షలే కాదు, ఒకవేళ కొంతమంది సభ్యులు కలిపి ఇంకా పెద్దగా వ్యాపారం ఏదైనా ప్రారంభించడం లేదా చిన్న కుటీర పరిశ్రమ లాంటిది ఏదైనా పెట్టాలి అనుకున్నప్పటికీ కూడా దాని డీటెయిల్స్ అన్ని మీరు పూర్తిగా అక్కడ మీకు స్త్రీనిధి ద్వారా సబ్మిట్ చేసినట్లయితే ప్రభుత్వానికి మీరు ఖచ్చితంగా మీకు అయితే ఎక్కువ మొత్తంలో లోన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే వ్యవసాయం, చిన్న చిన్న వ్యాపారాలు, టైలరింగ్ షాపులు పెట్టుకోవడం, డైరీ ఫామ్ పెట్టుకోవడం లేదా మేకల ఫామ్ పెట్టుకోవడం, గొర్రెల ఫామ్, అలాగే చిన్న చిన్న కిరాణా షాపులు కొంతమంది పెట్టుకుంటుంటారు. అటువంటి వారికి కూడా చాలా సులభంగా లోన్స్ అయితే వస్తాయి. ఇంకా చిన్న చిన్న పరిశ్రమల కోసం కూడా ఏపీ స్త్రీనిధి పథకం ద్వారా మహిళలు అయితే లోన్లు తీసుకోవచ్చని చెప్తున్నారు. ఈ లోన్లకు సంబంధించి వడ్డీ రేటు 6% నుంచి 12% వరకు ఉండడం అయితే జరుగుతుంది. అంటే ఇంచుమించుగా మీకు అర్ధ రూపాయి నుంచి రూపాయి లోపు అయితే పడడం జరుగుతుంది. ఇక లోన్లు ఎలా చెల్లించాలి అంటే కాలపరిమితి తక్కువగా పెట్టుకొని త్వరగా చెల్లించేసే వారికి అయితే వడ్డీ తక్కువగా పడుతుంది. కాలపరిమితి ఎక్కువగా పెట్టుకుని అంటే 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఇలా ఎక్కువగా పెట్టుకుంటే వడ్డీ ఎక్కువ పడుతుంది. ఒకవేళ త్వరగా తీర్చేసే వాళ్ళకైతే తక్కువ వడ్డీ పడుతుంది. అలాగే ఈ లోన్లు నెలవారీ లేదా 3 నెలలకు ఒకసారి తిరిగి చెల్లించవచ్చు, లేదా సంవత్సరం నుంచి 5 ఏళ్లలోపు కూడా చెల్లించవచ్చు.
అంటే మీరు ఈఎంఐ ఆప్షన్ కింద 3 నెలలకు ఒకసారి ఇంత కడతామని పెట్టుకోవచ్చు, లేదా సంవత్సరానికి పెట్టుకోవచ్చు, లేదా నెలవారీ కూడా చెల్లించుకోవచ్చు. అయితే ఈ రుణాలు వ్యక్తిగతంగా ఇచ్చినప్పటికీ కూడా, అంటే ఎవరికాళ్ళు ఇండివిజువల్గా వ్యాపారం చేసుకుంటామని ఇచ్చినప్పటికీ ఇవి డ్వాక్రా గ్రూపులు ద్వారా తీసుకుంటున్న లోన్లు కాబట్టి స్వయం సహాయక బృందం అంతటిపైన ఈ లోన్లను చెల్లించే బాధ్యత అయితే ఉంటుందంటున్నారు. అంటే మీ గ్రూప్లో 10 మంది ఉన్నప్పటికీ ఒకళ్ళు ఇద్దరు లోన్ తీసుకున్నా మిగతా 8 మంది సభ్యులకి మీకు కూడా బాధ్యత అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో సదరు మహిళ వద్ద నుండి డ్వాక్రా సంఘాల ద్వారా డబ్బులు తీసుకొని మళ్ళీ లోన్లను తిరిగి చెల్లిస్తారు. ఈ లోన్లలో ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువన వారు ఉన్న వారికి ముందుగా అవకాశం అయితే కల్పిస్తామని చెప్తున్నారు. సో ఎవరైనా చిన్న చిన్న వ్యాపారాలు, టైలరింగ్ షాపులు, కిరాణా షాపులు, ఫ్యాన్సీ జనరల్ స్టోర్స్ ఇలాంటి ఎవరైనా పెట్టుకోవాలి షాపులు అలాగా అనుకుంటే కనుక త్వరపడండి. తమ కాళ్ళ మీద తాము నిలబడమే కాకుండా కుటుంబానికి కూడా బాసటగా నిలిచే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఒకవేళ డ్వాక్రా గ్రూప్ సభ్యులైతే కనుక వెంటనే ఏపీ ప్రభుత్వం అందించే ఏపీ స్త్రీనిధి పథకం ద్వారా లోన్ తీసుకుని వెంటనే వ్యాపారాలు అయితే స్టార్ట్ చేయమని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. 5,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు కూడా లోన్స్ అయితే ఇస్తారు. చిన్న మొత్తాలు అయితే ఎటువంటి తనఖాలు లేకుండా త్వరగా లోన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.